భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ఏడవ మహాసభలను జయప్రదం చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు పల్లా దేవేందర్ రెడ్డి, కార్యదర్శి నూనె వెంకటేశ్వర్లు పిలుపునిచ్చారు. కార్మిక శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసి కార్మికులకు మెరుగైన సేవలు అందించాల్సిన అవసరం ఉందన్నారు.
శుక్రవారం ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టాన్ని తీసుకురావాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు నిర్వహించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని తీసుకురావడం కోసం కృషి చేశామన్నారు. ఈ చట్టాన్ని అమలు చేయించడం కోసం ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉన్నామని, నిజమైన కార్మికులు సంక్షేమ బోర్డులో పేర్లు నమోదు చేసుకునే విధంగా లేబర్ అధికారులు చర్యలు తీసుకోకపోవడం వల్ల బోగస్ కార్మికులు కూడా లేబర్ కార్డు తీసుకుని లబ్ధి పొందుతున్నారని విమర్శించారు. ఆన్లైన్ విధానం ప్రవేశపెట్టిన తర్వాత పనిచేసే కార్మికులకు వేలిముద్ర పడక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. వేలిముద్ర విధానం రద్దు చేసేందుకు పోరాటం నిర్వహించాలని పిలుపునిచ్చారు. బోగస్ కార్డులు మొత్తం ఏరివేయాలని, సంక్షేమ బోర్డులో కోట్ల రూపాయల డబ్బులు ఉన్నప్పటికీ దరఖాస్తు చేసుకున్న వారికి మంజూరు చేయడంలో తీవ్ర నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారని మండిపడ్డారు. ప్రస్తుతం కాన్పులకు, పెళ్లిళ్లకు, సహజ మరణానికి, ప్రమాద మరణానికి ఇస్తున్న డబ్బులు పెరిగిన ధరల దృష్ట్యా ఏమాత్రం సరిపోవటం లేదని వాటిని రెట్టింపు చేయాలని డిమాండ్ చేశారు. యాభై సంవత్సరాలు దాటిన భవన నిర్మాణ కార్మికులకు నెలకు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, కార్మికుల అడ్డాల వద్ద షెల్టర్ నిర్మించి మంచినీరు, బాత్రూం సౌకర్యం కల్పించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త లేబర్ చట్టాల వల్ల కార్మికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సంక్షేమ బోర్డుని ఎత్తివేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆరోపించారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో జరగబోయే పోరాటాల గురించి ఈ మహాసభలలో చర్చించి భవిష్యత్తు పోరాట కార్యక్రమాలు రూపొందిస్తామని తెలిపారు. ఏప్రిల్ పన్నెండున నల్గొండ పట్టణంలోని ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్లో జిల్లా ఏడవ మహాసభలు జరుగుతాయని, జిల్లాలోని భవన మరియు ఇతర నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు కెఎస్ రెడ్డి, పానం వెంకట్రాములు, జిల్లా నాయకులు సకినాల అంజయ్య, పట్టణ అధ్యక్షులు గుండె రవి, పట్టణ కార్యదర్శి రెవల్లి యాదయ్య, కోశాధికారి గోపగాని నరసింహ, నాయకులు గుల్లి నరేందర్, వెంకన్న, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
కాపాడాలి సంక్షేమ బోర్డును, భవన నిర్మాణ సంక్షేమ బోర్డును దరఖాస్తు చేసుకునే వాళ్ళ భవన నిర్మాణ కార్మికులకు సంబంధం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు బోగస్ కార్డులు విపరీతంగా వస్తూ ఉన్నాయి. ఈ బోగస్ కార్డులను ఏరివేయాలి, దళారీ వ్యవస్థ కొనసాగుతుంది, దీన్ని రూపుమాపాలని చెప్పేసి కూడా మేము లేబర్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం. నిజమైన కార్మికులు ఎవరు వాళ్ళకు మాత్రం లేబర్ గుర్తింపు కార్డులు ఇవ్వాలి తప్ప మీ కార్మికులు కాని వాళ్ళకు లేబర్ కార్డులు ఇవ్వడం వల్ల ఈరోజు సంక్షేమ నిధులు మొత్తం పక్కదారి పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ తంబు విధానం తీసుకొచ్చిన తర్వాత నిజమైన కార్మికులకు సిమెంటు సీకు పనిచేసే వాళ్ళకు తంబులు పడతలేవు. ఈ తంబు విధానం రద్దు చేయాలి. ఆన్లైన్ విధానం రద్దు చేసి ఆఫ్లైన్ ద్వారా లేబర్ కార్యాలయంలో స్వయంగా దరఖాస్తు చేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడా చర్చించి రేపు రాబోయే జిల్లా మహాసభలో భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని రూపొందించడానికి మహాసభలో జిల్లాలోని భవన నిర్మాణ కార్మికులు, ఇతర రంగంలో పనిచేస్తున్న కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లా కమిటీ పక్షాన పిలుపునిస్తాం.
నల్గొండ పట్టణంలోని నల్గొండ జిల్లా ఏడవ మహాసభను జయప్రదం చేయవలసిందిగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా కోరుతున్నాము. నల్గొండ పట్టణంలోని పన్నెండవ తారీఖు, వచ్చే నెల పన్నెండవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు మన ఎస్వీఆర్ గార్డెన్లో మహాసభను జరుపుతున్నాము. కావున నల్గొండ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసింది కోరుతున్నాము.